Everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మనం అప్పుడప్పుడు పనిలో ఉంటాము లేదా బయటికి వెళ్ళే పని ఉంటుంది, మనం పప్పు నానబెట్టడం అనేది మర్చిపోతాం కదా. ఇంకా నేనుండగా మీకెందుకు దండగా, నేను చూపించే ఇన్స్టెంట్ దోశ రెసిపీ ఉండగా, ఆహా what a rhyming. మీకు కూడా నచ్చిందా? కొత్తగా నేర్చుకున్నానులేండి. సో ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక బౌల్లోకి మనం ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. అలానే ఒక కప్పు ఉప్మా రవ్వ కూడా తీసుకోవాలన్నమాట. ఏ కప్పుతో మనం మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఉప్మా రవ్వ కూడా తీసుకొని దాంట్లో చిటికేడంతా ఉప్పు, చిటికేడంతా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. మంచిగా ఉబ్బుతుందన్నమాట పిండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనం హ్యాండ్స్తో అన్నా కలపచ్చు, గరిటెతో అన్నా కలపచ్చు. ఇలా తగినన్ని వాటర్ వేసుకొని హ్యాండ్స్తో ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోండి, నో ప్రాబ్లం. నాకు టైం లేక నేను ఇంకా హ్యాండ్తోనే ఇలా మంచిగా మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఉండలు లేకుండా ఎంత మంచిగా హ్యాండ్తోనే ఇన్స్టెంట్గా నేను మిక్స్ చేశాను. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు మిక్సీలో వేసుకుంటే ఇంకా స్మూత్గా వస్తుంది బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం దీన్ని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాము, మంచిగా నానుతుంది. అప్పటి వరకు దోశలోకి కమ్మటి చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అదేనండి పల్లీ చట్నీ, అందరికీ ఇష్టం కదా, కాంబినేషన్ అద్దరిపోతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. పల్లీలు అయితే వేయించుకోవాలి ముందుగా, దోరగా సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా బ్లాక్ అండ్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని మనం పక్కకి తీసేసుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకొని మరీ మార్చేయొద్దు. సో ఇంకా దీంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలానే బాగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మనం పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇది మంచిగా మిక్స్ చేసుకొని వేగనిచ్చిన తర్వాత పచ్చిమిర్చిని కూడా స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకుని, నాకు స్పైసీ చాలా ఇష్టం కాబట్టి నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా వేయించుకొని మంచిగా సిమ్ ఒక 5 మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంట్లోనే మనం ఒలిచి పెట్టిన పల్లీలని కూడా వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
మంచిగా యాడ్ చేసుకున్నాక ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి మనము. మంచిగా ఇలా నేను చూపిస్తున్నట్టు మంచిగా మిక్సీ పట్టుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చట్నీని చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట పల్లి చట్నీ. నాకైతే చాలా ఇష్టం. మీకు పోపు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే పోపు వేయలేదు. మీకు పోపు వేయడం నచ్చితే గనక పోపు వేసుకోండి. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. చట్నీ ప్రిపేర్ చేసే టైంలో బ్యాటర్ కూడా మంచిగా నానింది కదా. ఇప్పుడు దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. దోశలు ఎలా వస్తాయో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మంచిగా హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం చిక్క పడుతుంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని పెనం పెట్టుకొని, పెనం బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి మనం దోశ బ్యాటర్ అనేది వేసి మంచిగా స్లోగా రోల్ చేయాలన్నమాట. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను వన్ హ్యాండ్తోనే వేస్తున్నాను, మీరు చూసి వేయండి. సో ఇలా నేను చూపిస్తున్నట్టు మంచిగా మీకు కుదిరితే ఇంకా పల్చగా వేసుకోండి. నేను వీడియో షూట్ చేయడం వల్ల వేయలేకపోతున్నాను అనమాట. సో మీరు ఇంకా మంచిగా వేసుకోండి. బాగా కాలిన తర్వాత అలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మంచిగా కాలాలి. కొంచెం హైలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను చూపిస్తున్నట్టు మంచిగా కాల్చుకోండి. సో ఇన్స్టెంట్గా మనం బయటికి వెళ్ళే పనున్నా మర్చిపోయినా ఒక్కసారి ఇలా ట్రై చేస్తే చాలు. చట్నీలోకి దోశ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సో ఇలా మంచిగా కాల్చుకున్నాక చూసారా ఎంత మంచిగా కాలిందో. ఇంకా మంచిగా కాల్చుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో మంచిగా తిప్పిన తర్వాత అటు సైడ్ కూడా మంచి కాలనిచ్చిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే, అంతే. చూసారా ఎంత ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా దోశ ప్రిపేర్ అయిపోయిందో. సో మీకు నచ్చితే కనుక ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.